దగ్గుటానికి తాగలనా ఎట్లా దానికంటే ఇంత ఏ పాకు నీళ్ళు లెచ్చ పెట్టుకొని తాగిందే నయమోల్లా దగ్గుటాని బెగడు ఉచ్చుకుంటుంది ఈ కథ తెలిసినాక ఇగో ఇవన్నీ దగ్గుటానికలే అయినా కూడా పోలీసు వాళ్ళు పట్టుకున్నారు అగో టానికలా అమ్మినా పట్టుకుంటారా అనేరు ఇవి పేరుకు దగ్గుటానికలే కాని తాగిరనుకోరి ఫుల్ బాటిల్ వేసినంత మత్తు వస్తుందట ఇక ఆ మత్తుకు అలవాటై నాకు ఈ మందే కావాలని మంది వనక తాగుతున్నారట అందుకే సెంట్రల్ సర్కార్ ఈ దగ్గుమందును అంగట్లు అమ్మకుండా బ్యాన్ చేయించి మందు పెట్టించింది అయితే డాక్టర్ మందుల సిట్టి మీద రాసిస్తే తప్ప ఈ దగ్గుమందు అమ్మొద్దని రోలు పెట్టింది ఇక ఈ నడమ మత్తుకలవాటు పట్ట మస్తుమంది దగ్గుమందు కావాలని అడగోలుగా నీళ్లు తాగినట్టు ఆగుతున్నారట ఇక ఈ సంగ తిరకైపోయి ఎక్సైజోలు రైడింగ్ చేసి దొంగతనంగా మందులు అమ్ముతున్నని అరెస్ట్ చేసిరు నూట రెండు బాటిళ్లు దొరకబట్టి సీజ్ చేసిరు పోడిన్ ఫాస్పేట్ మందంటారట దీన్ని అంగట్లో మత్తుకాల వాటైన వాళ్ళు ఈ మందే కావాలని అడిగే వరకు నూట తొంభై రూపాయలకు దొరికేదాన్ని మూడు వందల యాభై నాలుగు వందలకు కూడా అమ్ముకుంటారట పద్మాషో ఇక ఇవి ఎక్కువ తాగితే పెయిలోపట కార్యాలు ఖరాబ్ అయిపోయి జల్లుగా గోడెక్కుతారట పూటోకు దండవాళ్ళు ఖాయమైనట అందుకే దీన్ని నిషేధంలో పెట్టిరట అయినా పిలగాలు తినే పిప్పర్మేట్ చాక్లెట్లలోనే గంజాయి కలిపి అమ్ముతున్నారు ఇక దగ్గుమందు పేరుతో దగా చేసేట్లో ఆశ్చర్యం ఏమున్నది కాదా మత్తుగాల నిలిచిపెడితే మట్టి తింటే మత్తు వస్తుందంటే అది కూడా తింటారు